యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోబు గ్రంథము పదకొండో అధ్యాయము పంతొమ్మిదో వచనం ద్వారా దేవుడి దినాన్ని మిమ్మల్ని దర్శిస్తా ఉన్నాను. యోబు గ్రంథము పదకొండో అధ్యాయము పంతొమ్మిదో వచనం నోట్ చేసుకోండి. ప్రభువా, నువ్వు నాతో ఏం మాట్లాడుతున్నావు బాబు, నన్ను దర్శించవా, నన్ను జ్ఞాపకం చేసుకోవా అని నువ్వు అడుగుతున్నావు. వ్యక్తిగతంగా నువ్వు చేస్తున్నా నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తూ ఉన్నారు. అందుకని ఈ ప్రార్థనా శక్తి ద్వారా ప్రభు నిన్ను దర్శిస్తూ ఉన్నాను. Job chapter eleven verse nineteen నైన్టీన్లో అద్భుతమైన వాగ్దానం. ఎవరి భయము లేకుండా నీవు పండుకొందువు, అనేకులు నీతో విన్నపములు చేసెదరు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడిచ్చే వాగ్దానము, ఎవరి భయము లేకుండా సుఖముగా పండుకుంటావు. నిద్ర లేదు, నిద్ర పట్టట్లేదు అని బాధపడుతున్నావేమో. కొన్ని సమయాలు, కొన్ని పరిస్థితులు ఎట్లుంటాయంటే